So welcome back to Karthik Bio Academy YouTube channel. అయితే ఈరోజు నుంచి మనకి తెలంగాణ ఆస్పిరెంట్స్కి ఉపయోగపడే విధంగా మరి జూలై పదిహేడు నుంచి ఎగ్జామ్స్ జరుగుతున్నటువంటి తరుణంలో మరి వారి కోసం ర్యాపిడ్ రివిజన్ అనేటువంటి టాపిక్ని ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఖచ్చితంగా ఈ రోజు నుంచి డైలీ వీడియోస్ అనేవి వస్తుంటాయి. మన టాపిక్ ఏంటంటే మెథడ్ మీద ఒక వీడియో వస్తుంది, అదేవిధంగా కంటెంట్ మీద ఒక వీడియో వస్తుంది. డైలీ తెలంగాణ వారికి ఖచ్చితంగా వీడియో అయితే వస్తుంది, దయచేసి గమనించండి. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, స్కిప్ చేస్తే మీకు ఏమీ అర్థం కాదు. ఈ వీడియో తర్వాత మనకి ఒక ఇంపార్టెంట్ ఒక విషయం అయితే చెప్తున్నాను. సో ఇక్కడ మనకి స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వారికి మెథడాలజీ అనేది చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. మనకి పదహారు మార్కులకైతే మనకి మెథడాలజీ అనేది ఉంది తెలంగాణ సిలబస్. మరి తెలంగాణ సిలబస్ సంబంధించి మరి నేను ర్యాపిడ్ రివిజన్ ఎలా స్టార్ట్ చేశానంటే ముందు నుంచి మీరు చదువుతారు కాబట్టి లాస్ట్ యూనిట్ నుంచి ఏ విధంగా ఉంటుందని చెప్పేసి లాస్ట్ నుంచి స్టార్ట్ చేశాను. మరి లాస్ట్ లెసన్ ఏంటి మనకి ఎవాల్యుయేషన్ అంటే జీవశాస్త్ర మూల్యాంకనం అని చెప్పొచ్చు. ఇక్కడ మనకి ఈ లెసన్లో ఒక్కొక్క టాపిక్ అనేది ర్యాపిడ్ రివిజన్ అంటే మీరు చదివే ఉంటారు ఆల్రెడీ, జస్ట్ మీరు వింటే కొంచెం మీరు చదివిన దానికి బూస్టప్ అయితే మనకి వస్తుంది కాబట్టి దయచేసి ఆ విధంగా మీరు చూడండి. అయితే ఇక్కడ చూడండి, ప్రస్తుతానికి మనకి ఇక్కడ జీవశాస్త్ర మూల్యాంకనం అని చెప్తున్నాను. జీవశాస్త్ర మూల్యాంకనం ఇది లాస్ట్ చాప్టర్. సో దీంట్లో ఒక టాపిక్ ఏంటంటే మనకి నికష అని చెప్పొచ్చు. సాధారణంగా ఇక్కడ మనకి నికషలు, అదేవిధంగా పరీక్ష, అదేవిధంగా మూల్యాంకనం అనేది త్రీ కాన్సెప్ట్ అనేది ఇంట్రడక్షన్లో ఇచ్చారు. అయితే ఇక్కడ నికష అంటే ఏంటి, పరీక్ష అంటే ఏంటి, మూల్యాంకనం అంటే ఏంటి, ఇది చెప్పిన తర్వాత అంటే ఫర్దర్ క్లాసెస్లో ఏదైతే ఇంపార్టెంట్ అనిపించిందో అది మాత్రమే ర్యాపిడ్ రివిజన్ కింద చెప్పడం జరుగుతుంది. దయచేసి మీరు గమనించండి, తెలంగాణలో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ ఆస్పిరెంట్స్ బయాలజీ. ఈ వీడియో అనేది ఏపీ వారికి కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము. ఇక్కడ ఎందుకు ఇలా రాయటం వల్ల ఏంటంటే ఎవరికైనా బుక్స్ అందుబాటులో లేనప్పుడు నోట్స్ రాసుకోవటానికి కానీ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి నోట్స్ని ఏదైనా మనం I mean verify చేసుకోవటానికి కానీ ఇది ఉపయోగపడుతుంది. దయచేసి మీరు గమనించండి. అయితే ఇక్కడ ఏమంటున్నానంటే మనకు ముందు టెస్ట్ అంటే ఏంటి లేదా నికష అంటే ఏంటి, టెస్ట్ అంటే ఏంటి, నికష అంటే ఏంటి, ఎగ్జామ్ అంటే ఏంటి, ఎవాల్యుయేషన్ అంటే ఏంటి. ముందు ఎవాల్యుయేషన్ పక్కన పెట్టండి. మరి నికష అంటే ఏంటి, పరీక్ష అంటే ఏంటి, ఈ రెండింటికి ఏమైనా దగ్గర సంబంధం ఉందా? మైన్యూట్ డిఫరెన్స్ రెండింటి మధ్య ఉంటుంది. అయితే ఇక్కడ ఈ వీడియోలో జస్ట్ ఈ చిన్న వీడియోలో ఏం చేద్దామంటే టెస్ట్ అంటే ఏంటి, నికష అంటే నికష అంటే ఏంటి చూద్దాం. మరి నికష అంటే ఏంటి, దీన్ని ఇంగ్లీష్లో టెస్ట్ అని చెప్తాము. మరి టెస్ట్ అంటే ఒక వ్యక్తి యొక్క, ఇక్కడ ఏం రాశానో ముందు మీకు చెప్తాను చూడండి. ఒక వ్యక్తి యొక్క లేదా ఒక సమూహానికి సంబంధించిన దత్తాంశాలను సేకరించడానికి ఉపయోగపడే సాధనం. అంటే ఒక వ్యక్తి యొక్క లేదా సమూహానికి సంబంధించిన దత్తాంశాలను సేకరించడానికి ఉపయోగపడే సాధనం. ఒక వ్యక్తి యొక్క అంటున్నారు. సే ఫర్ ఎగ్జాంపుల్ నాకు సంబంధించినటువంటి దత్తాంశాలను సేకరిస్తే అది నికష అవుతుంది లేదా టెస్ట్ అవుతుంది. ఓకే, రెండోది ఏంటంటే మనకి సో ఇక్కడ ఏమంటున్నారంటే ఒక వ్యక్తి యొక్క లేదా సమూహానికి సంబంధించిన, ఒక వ్యక్తి యొక్క లేదా ఏదైనా గ్రూప్ సంబంధించిన, ఫర్ ఎగ్జాంపుల్ క్లాస్లో ఒక వంద మంది పిల్లలు ఉంటే దాన్ని మన గ్రూప్ అనవచ్చు. ఆ వంద మంది పిల్లల యొక్క దత్ వాళ్ళ యొక్క వివరాలని మనం లేదా వాళ్ళ యొక్క దత్తాంశాన్ని మనం సేకరించడమే దాన్ని ఏమంటాము, ఉపయోగపడే సాధనం. అంటే ఆ దత్తాంశాన్ని సేకరించడానికి ఉపయోగపడే సాధనం పేరేంటంటే మనకి నికష అని చెప్పొచ్చు. కాబట్టి ఒక వ్యక్తి యొక్క లేదా ఒక సమూహానికి సంబంధించిన దత్తాంశాలను సేకరించడానికి ఉపయోగపడేటువంటి సాధనాన్ని మనం నికష అని చెప్పొచ్చు. కాబట్టి ఈ లైన్ చూడండి, ఒక వ్యక్తి యొక్క లేదా సమూహానికి సంబంధించిన దత్తాంశాలను సేకరించడానికి ఉపయోగపడేటువంటి సాధనం. ఇక్కడ మీకు కనపడిపోవచ్చు, దత్తాంశాలని సేకరించడానికి ఉపయోగపడేటువంటి సాధనమే మనకి నికష అని చెప్పొచ్చు అనమాట. అదొక simple line. So exam point of లో ఆ లైన్ ఇచ్చిన మనకి ఈజీగా ఉంటుంది. ఈ క్రింది వానిలో నికషకి సంబంధించినటువంటి సరి అయిన ప్రవచనం ఏంటి అని అడగవచ్చు. కాబట్టి అప్పుడు నికష గురించి ఏదైతే మన క్యారెక్టర్ చదివామో అవన్నీ కూడా ఆన్సర్స్గా ఉంటాయి అన్నమాట. హోప్ ఇది కనిపిస్తుంది అనుకుంటున్నాను. నెక్స్ట్ రెండో పాయింట్ ఏంటంటే, ఇక్కడ రెండో పాయింట్ ఏంటంటే ఒక విషయం గురించి కానీ వ్యక్తి గురించి కానీ, ఒక విషయం గురించి కానీ ఒక వ్యక్తి గురించి కానీ పరిమాణాత్మకంగా అంచనా కట్టడానికి ఉపయోగించే సాధనం. ఒక విషయం గురించి కానీ వ్యక్తి గురించి కానీ పరిమాణాత్మకంగా అంచనా కట్టడానికి ఉపయోగించే సాధనం. అంటే ఒక విషయం గురించి కావచ్చు లేదా ఏదైనా ఒక వ్యక్తి గురించి కావచ్చు, పరిమాణాత్మకంగా అంచనా కట్టడానికి ఉపయోగపడే సాధనమే నికష అని చెప్పొచ్చు మనం. అదొక రెండో పాయింట్. ఇక్కడ గమనిక అని రాసాను, బాక్స్లో పెట్టాను చూడండి. పాఠ్యాంశాలు నిర్వహించేటువంటి నికషల నికషల సమూహాన్ని పరీక్ష అని చెప్తాము. ఇక్కడ పరీక్ష వేరు, నికష వేరు. సో నికష అంటే ఒకే ఒక క్వశ్చన్ పేపర్ని మనం నికష అని చెప్పొచ్చు. కానీ ఇక్కడ ఏం చెప్పాను, పాఠ్యాంశాలలో నిర్వహించే నికష సమూహాన్ని, అంటే ఒకటి లేదా అంతకంటే ఎక్కువగా ఉన్నటువంటి నికషల సమూహాన్ని మనం ఏమంటాము, పరీక్ష అని చెప్తాము. దయచేసి గమనించండి. తర్వాత ఇక్కడ ఒక సైంటిస్ట్ వస్తారు, క్రౌన్ బాక్స్ అనేటువంటి ఒక సైంటిస్ట్ వస్తారు. సో ఇతని ఉద్దేశం ఏంటంటే ఒక నిర్వచనం. మరి నిర్వచనం చదివేటప్పుడు చాలా డెఫినేషన్స్ ఉంటాయి, మనం కీ పాయింట్ పట్టుకోవాలి. సో ఇక్కడ ఈ ఇతని ఉద్దేశం ప్రకారం ఏంటి, కీ పాయింట్ ఏంటంటే మనకి ప్రవర్తనను పోల్చడము. అంటే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ వ్యక్తుల యొక్క ప్రవర్తనని పోల్చడానికి ఉపయోగపడేటువంటి సాధనాన్ని మనం నికష అని చెప్పొచ్చు ఇతని ఉద్దేశం ప్రకారం. ఓకేనా? తర్వాత మనకి ఇక్కడ రాసిన చూడండి, సెలక్షన్ కోసం నిర్వహణ. అసలు నికష అంటే టెస్ట్ అంటే మనం పరీక్ష సెలక్షన్ కోసం ఒక ప్రత్యేకమైనటువంటి ఎంపిక కోసం నిర్వహించేదే మనకి నికష అని చెప్పొచ్చు. For example P G entrance, M S C entrance, M S C entrance కానీ, బీఎడ్ ఎంట్రన్స్ కానీ, ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఏదైతే అంటే సెలక్షన్ కోసం జరిగేవని మ్యాక్సిమం అంటే ఎంపిక కోసం జరిగేటువంటి అన్ని కూడా నికషలే అవుతాయి. Say for example D S C exam ఎంపిక కోసం జరుగుతుంది కాబట్టి అది కూడా నికష అవుతుంది. ఎంఎస్ ఎంట్రన్స్లు కూడా నికష కిందకే వస్తాయి. ఓకే, దయచేసి గమనించండి. తర్వాత మనకి ఒకే ఒక క్వశ్చన్ పేపర్ని అంటే మనకి తరగతి గదిలో నిర్వహించేటువంటి ఒక సింగిల్ పేపర్ని ఏమని చెప్తామంటే నికష లేదా టెస్ట్ అనొచ్చు. దాన్ని మనం ఎగ్జామ్ అని అనకూడదు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకో డెఫినేషన్, మొత్తం మూడు ఉంటాయి దీంట్లో, మూడు కూడా చాలా చాలా ఇంపార్టెంటే. ఓకే, ఇక్కడ చూడండి, మూడో డెఫినేషన్ ఏంటంటే కొన్ని లక్ష్యాలని ఎంపిక చేసుకొని, కొన్ని ఆబ్జెక్టివ్స్ని ఎంపిక చేసుకొని సిలబస్ నుండి కొన్ని మాదిరి ప్రశ్నలు తయారు చేసి, ఉన్నటువంటి సిలబస్ నుంచి కొన్ని మోడల్ ప్రశ్నలు తయారు చేసి విద్యార్థి స్వతంత్రంగా ఆ ఆ ప్రశ్నలకి విద్యార్థి స్వతంత్రంగా ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చేటువంటి ప్రతిస్పందనను కలిగచేసి ఆ నిష్పాదనను మాపనం చేసే సాధనం, ఆ పెర్ఫార్మెన్స్ మాపనం చేసే సాధనం ఏంటంటే యాక్చువల్గా ఇక్కడ నికష అవుతుంది. మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. కొన్ని లక్ష్యాల్ని ఎంపిక చేసుకొని, ఓకే, సిలబస్ నుండి, ఒక్క నిమిషం, ఓకే ఇక్కడ చూడండి, నేను కనిపించకపోయినా పర్లేదు, ఇక్కడ చూడండి, కొన్ని లక్ష్యాల్ని ఎంపిక చేసుకొని కొన్ని లక్ష్యాలను ఎంపిక చేసుకొని సిలబస్ నుండి కొన్ని మాదిరి ప్రశ్నలు తయారు చేసి, లక్ష్యాలను ఎంపిక చేసుకున్నాం, సిలబస్ నుంచి కొన్ని మోడల్ క్వశ్చన్స్ తయారు చేసాము. తయారు చేసుకొని విద్యార్థి ఆ ప్రశ్నలకి విద్యార్థి స్వతంత్రంగా ఆ ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చేటువంటి ప్రతిస్పందనలు కలిగచేసి, అంటే ఆ క్వశ్చన్స్ మనం తయారు చేసుకున్నాం కదా, ఆ ప్రశ్నలకి విద్యార్థి సొంతంగా ఆన్సర్ ఇచ్చే విధంగా అటువంటి ప్రతిస్పందనని మనం కలగజేసి ఆ విద్యార్థి యొక్క నిష్పాదనను, ఆ పెర్ఫార్మెన్స్ను మాపనం చేసే సాధనం ఏంటంటే మనకి నికష అని చెప్పొచ్చు. దీన్ని సింపుల్గా ఏం చెప్పాలంటే కొన్ని లక్ష్యాలు ఎంపిక చేసుకుంటాం మనం, సిలబస్ నుంచి కొన్ని మోడల్ క్వశ్చన్ తయారు చేసుకుంటాము. ఆ మోడల్ క్వశ్చన్స్కి విద్యార్థి సొంతంగా రాసే విధంగా మనం కొన్ని ప్రతిస్పందనలు ఇచ్చి ఆ విద్యార్థి ఎంతవరకు రాశాడో అని నిష్పాదన చేస్తే, అంటే అతని పెర్ఫార్మెన్స్ను మనం మాపనం చేస్తే అది నికష అవుతుంది. రెండోది ఏంటంటే మనకి ఇక్కడ ఈ నికషలు అనేవి వ్రాత పరీక్షకు, నికషలు అనేవి వ్రాత పరీక్ష ఎలా ఉంటాయంటే పరీక్షా పత్ర రూపంలో ఉంటాయి. గమనించండి, చాలా ఇంపార్టెంట్ ఇది. నికషలు అనేవి వ్రాత పరీక్షకు పరీక్షా పత్రం రూపంలో ఉంటాయి. తర్వాత సర్వే చేసేటప్పుడు ఈ నికషలు అనేవి ప్రశ్నావళి రూపంలో ఉంటాయి. సో ఇది స్మాల్ ఇంట్రడక్షన్. నికష అనేది ఒక రివిజన్ టైప్ అనమాట. ఇది ఏపీలో తెలంగాణలో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్కి ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ నికషకిను పరీక్షకి చాలా మైన్యూట్ డిఫరెన్స్ ఉంటుంది. ఇది నికష నికష అదే I mean test నికష చూశారు కాబట్టి తర్వాత టెస్ట్ చెప్తాను కాబట్టి అప్పుడు రెండింటిని కంపేర్ చేసి మళ్ళీ మూడో క్లాస్లో చెప్తాను. అంటే ఈ రోజే స్టార్ట్ చేశాం కాబట్టి స్టార్టింగ్ ర్యాపిడ్ రివిజన్ నేను లాస్ట్ నుంచి తీసుకున్నాను. ఒక మంచి ఇంపార్టెంట్ కాన్సెప్ట్ అయినటువంటి జీవశాస్త్ర మూల్యాంకనం. మరి దీంట్లో ఎటువంటి ప్రశ్నలు వస్తాయి దయచేసి గమనించండి. ఫస్ట్ క్వశ్చన్ ఎలా అడుగుతారంటే మూల్యాంకనంలో ఉన్నటువంటి రకాలు ఏంటి? చాలా బుక్స్లో మనకి త్రీ టైప్సే ఉంటాయి, బట్ మన దగ్గర ఉన్నటువంటి మెటీరియల్లో ఫోర్ టైప్స్ ఇచ్చాను. మూల్యాంకనం రకాలు, టైప్స్ ఆఫ్ ఎవల్యూషన్ ఖచ్చితంగా ప్రశ్నాపత్రంలో క్వశ్చన్ అయితే ఎరేజ్ అవుతుంది. రెండోది ఏంటంటే మనకి ఇక్కడ మూల్యాంకన సాధనాలు ఉంటాయి. ఆ మూల్యాంకన సాధనాల మీద ఒక బిట్ ఫ్రేమ్ చేయవచ్చు. తర్వాత మనకి సిసిఈ, ఓకే, మనకి సిసిఈ నుంచి ఒక బిట్ అయితే అంటే నిరంతరం అంటే ఏంటి, సమగ్రం అంటే ఏంటి, so evaluation continuous comprehensive continuous evaluation ఉంది కదా, అది అడగొచ్చు. తర్వాత మనకి ఇంకో ముఖ్యమైన అంశం ఏంటంటే ఇక్కడ లాస్ట్లో మనకి కొన్ని అంకమధ్యం అంటే ఏంటి, సగటు అంటే ఏంటి, అంటే మార్కుల విశ్లేషణ, ఇవి కొన్ని ఉంటాయి కదా, అవి కూడా మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇది ర్యాపిడ్ రివిజన్లో తెలంగాణ అభ్యర్థులకు ఉపయోగపడే విధంగా నికష అనేటువంటి టాపిక్ చెప్పాను. ఈ టాపిక్ ఏపీ అభ్యర్థులు కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఒక్క నిమిషం ఉంటే మీకు ఒక విషయం చెప్తానని చెప్పాను కదా, ఆ విషయం ఏంటంటే మన దగ్గర మన దగ్గర రెండు బుక్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. సో ఇది ఒక ఆరు నెలలు కష్టపడి రాసినటువంటి శ్రీ కార్తిక్ పబ్లికేషన్ అనేటువంటి ఫస్ట్ ఎడిషన్. సో తెలంగాణ జీవశాస్త్ర బోధన పద్ధతులు. మరి తెలంగాణ వారికి జూలై పదిహేను నుంచి ఎగ్జామ్ జరుగుతుంది కాబట్టి మరి వాళ్ళకి టైం లేదు అనుకుంటున్నాను. ఎవరికైనా కావాలనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఒక వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఆ వాట్సాప్ నెంబర్కి మీ పేరు, మీ క్లియర్ అడ్రస్ పెడితే నేను రేపు మండే చాలా బుక్స్ అయితే మనకి అంటే రెండు మూడు ఒక టెన్ వరకు బుక్స్ అయితే వెళుతున్నాయి, వాటితో పాటు మీకు పంపిస్తాను. ఈ వీడియో డిస్క్రిప్షన్లో మరి ఈ బుక్ మీకు అందుబాటులో ఉంది, చాలా తక్కువగా ఉన్నాయి, ఇంకా అవి మీకు పంపించడానికి నేను ప్రయత్నం అయితే చేస్తాను. మీరు చేయాల్సిందల్లా ఏంటంటే మనకి వీడియో డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఆ వాట్సాప్ నెంబర్కి క్లియర్ అడ్రస్ నాకు పెట్టగలిగితే నేను మిగతా డీటెయిల్స్ నేను వాట్సాప్లో మాట్లాడదాం. ఇది ఏపీ సారీ తెలంగాణ అభ్యర్థులకు ఉపయోగపడే విధంగా. మరి ఇక్కడ ఒక కొటేషన్ రాశాను చూడండి. ఇక్కడ జీవితం అనేది గమ్యం కాదు, జీవితం అనేది గమ్యం కాదు, గమనం మాత్రమే. ఎన్నిసార్లు ఓడినా గెలవటానికి అవకాశం అనేది ఉంటుంది. గమ్యం అనంతం, గమనం అనేకం అని ఒక స్పోర్టివ్ తీసుకున్నాను ఇక్కడ. తర్వాత మనకి ఏపీ అభ్యర్థులకి చాలా చక్కగా నీట్గా ఏపీ అభ్యర్థులకు ఉపయోగపడే విధంగా రెండు వేల ఇరవై మూడులో ఉన్నటువంటి తెలుగు అకాడమీ బుక్స్ని వాల్యూమ్ వన్, వాల్యూమ్ టూని, రెండు వేల పదహారులో ఉన్నటువంటి తెలుగు అకాడమీ బుక్ని, రెండు వేల పద్నాలుగులో ఉన్నటువంటి బుక్ని ఆధారంగా చేసుకుని చాలా నీట్గా రాయటం జరిగింది. మీకు ఏపీలో ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో మీకు కావాలనుకుంటే వాట్సాప్ నెంబర్కి ఈ వీడియో డిస్క్రిప్షన్ కింద ఇస్తాను, ఆ వాట్సాప్ నెంబర్కి మీ డీటెయిల్స్ పంపించండి. ఓకే, ఈ రోజు నుంచి మనకి కంటిన్యూస్గా వీడియో అయితే వస్తాయి. మరి ఇన్ని రోజులు వీటి మీదే నేను ఎక్కువ టైం స్పెండ్ చేశాను. సో అసలు యాక్చువల్గా రా మనం ఇవన్నీ కూడా ప్రిపేర్ చేయాల్సిన ఉండేది కాదు, బట్ ఎందుకో మరి ప్రిపేర్ చేశాము. దిగిన తర్వాత వెనక్కి తిరిగి చూస్తే సుమారు ఆరు నెలల టైం అనేది వీటి కోసం కేటాయించాను. ఆ ఆరు నెలల్లో మంచి మంచి వీడియో చేసిన ఆస్పిరెంట్స్కి ఉపయోగపడేమో. ఓకే, ఏది ఏమైనప్పటికీ కూడా మంచి మెటీరియల్ అయితే అందుబాటులో ఉంది. మీకు కావాలంటే ఆ వాట్సాప్ నెంబర్కి మీ డీటెయిల్స్ పెట్టండి. హోప్ అర్థమైంది అనుకుంటాను. ఇది నికష గురించి ఒక్కొక్క టాపిక్ కంటెంట్లో కావచ్చు, మెథడ్లో కావచ్చు, అవ చేసుకుంటూ వెళ్దాము. ఇంకా ఎగ్జిట్ వారికి కూడా మెథడ్ కూడా స్టార్ట్ చేస్తాను. కంటెంట్ ఇది ఎప్పుడు కూడా మొత్తం సిలబస్ చెప్పట్లేదు, ఓన్లీ యాప్లో కోర్సెస్ ఉన్నాయి కానీ ప్రస్తుతానికి యాప్లో నేను అటు వెళ్ళట్లేదు. ఓన్లీ యూట్యూబ్ తెలంగాణ ఎగ్జామ్స్ అయ్యేంత వరకు యూట్యూబ్ మీద ఉందాము. మరి మీకు అవసరమైనటువంటి ఇంటర్మీడియట్ కంటెంట్ కూడా చాలామంది దగ్గర బుక్స్లే ఉంటున్నారు. నేను మొత్తం చెప్పను, నాకు ఇంపార్టెంట్ ఏదైతే అనిపిస్తుందో అది మాత్రమే చెప్తాను. దయచేసి తెలంగాణలో కానీ ఏపీలో ఉన్నటువంటి అభ్యర్థులు ఏంటంటే ఇంటర్ స్థాయిలో సిలబస్ చెప్పేటప్పుడు మొత్తం డెప్త్గా చెప్తే మనకి టైం సరిపోదు. నాకు ఇంపార్టెంట్ అయినట్టువి మీకు అర్థమయ్యే భాషలో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను.